హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చిందనిపిస్తే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నన్ను సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం ప్రతినిత్యము బాబా గారి నుండి మంచి సందేశాలను వినగలుగుతున్నాము అంటే అది ఆ సాయి సమర్థులు మనపై చూపించే కరుణగా భావించండి. ఎన్నో వేల మంది, లక్షల మంది ఎన్నో రకాలైన సమస్యలతో బాధపడుతున్నారు, కష్టాలు అనుభవిస్తున్నారు, సమస్యల నుంచి బయటపడలేక సతమతమవుతూ ఉన్నారు. కానీ మనకి బాబాగారు దారి చూపిస్తున్నారు అంటే బాబాగారు మనల్ని అనుగ్రహించిన సద్గురువుగా భావించాలి. మన సకలమైనటువంటి బాధలు తొలగించి మనం కోరుకునే కోరికలను తీర్చాలి అని బాబాగారి పాదాలంటే మనస్ఫూర్తిగా మనందరి తరపున వేడుకుంటున్నాను. ఆ సాయి సద్గురువులు ఆశించినట్లుగా మనమందరము ఆరోగ్యంతో, సంతోషంతో ఉండాలని, ఎల్లప్పుడూ సాయి సద్గురువుల పాదసేవ చేసుకునే భాగ్యం మనందరికీ కలగాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున నేను కూడా మరొక్కసారి బాబాగారిని వేడుకుంటున్నాను. ప్రతినిత్యములాగా ఈరోజు కూడా బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఎన్నో లక్షల మంది ఎన్నోసార్లు బాబాగారిని అడిగే ప్రశ్నకు మన తండ్రి ఈరోజు ఒక మంచి సమాధానాన్ని మనకి తెలియజేస్తున్నారు. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తల్లి, నీ మనసులోని బాధను పోగొట్టే ఒక సత్యాన్ని ఈరోజు నీకు చెప్పబోతున్నాను. శ్రద్ధగా వినుబిడ్డ. తల్లి, నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడు చాలా సందర్భాలలో నువ్వు తరచుగా నన్ను ఒక మాటను అడుగుతూ ఉంటావు. బాబా, నేనేం పాపం చేశాను? నాకెందుకు తండ్రి ఇంత శిక్ష విధించావు? నేను నాకు తెలిసినంత వరకు ఏ పాపము చెయ్యలేదు, ఎవ్వరికీ ద్రోహం చెయ్యలేదు, ఎవ్వరిని ఎటువంటి పరిస్థితులలోనూ నేను మోసం చెయ్యలేదు. కానీ మరి నాకెందుకు బాబా ఇంత శిక్ష విధించావు? ఇన్ని కష్టాలు, ఇన్ని సమస్యలను నాకు ఇచ్చావు. వాటి నుండి బయటపడలేక ఈ సమస్యలతో సతమతమైపోతూ ఉన్నాను. నాకు తెలిసినంత వరకు నేను ఎవరికైనా మేలే చేశాను కానీ కీడు చెయ్యలేదు కదా బాబా, మరి నాకెందుకు ఇన్ని కష్టాలు, ఈ సమస్యలు? తరచుగా పదే పదే నువ్వు నన్ను ఈ ప్రశ్న అడుగుతున్నావు కదా తల్లి. మరి నీ ప్రశ్నకు నేనుగాక నీకెవరు సమాధానం చెప్పగలరు? నీ మనస్సుకి ఎవరు సంతోషాన్ని ఇవ్వగలరు? అలాగే నీ బాధను పోగొట్టే శక్తి ఎవరికి ఉన్నది? నీకు ఇవన్నీ కూడా ఈరోజు తెలియజేయగలను బిడ్డ. సావధానంగా వినేందుకు ప్రయత్నం చేయి. సదా నా నామస్మరణను చెయ్యి. నా నామస్మరణ నీ కష్టాలను చాలా తొందరగా తీర్చగలదు.
నీ బాధలను కూడా పోగొట్టి నీకు సంతోషాన్ని, ఆనందాన్ని నామస్మరణ ఇవ్వగలదు. తల్లి, ముఖ్యంగా ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు ఎన్ని బాధలు సమస్యలలో ఉన్నా దైవనామస్మరణ చెయ్యడం వల్ల వాటిని తట్టుకునే శక్తి నీకు సంపూర్ణంగా లభిస్తుంది. ఇప్పుడు నీకు ఒక ముఖ్యమైన విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. జాగ్రత్తగా విను, శ్రద్ధగా ఆలకించు. బిడ్డ, ఎవరైనా కానీ ఎప్పుడైనా కానీ తెలిసైనా తెలియకైనా చేసినటువంటి పాపము అది దోషం రూపంలో తప్పకుండా మన వెన్నంటే ఉంటుంది. సమయం వచ్చినప్పుడు దాని పని అది చేస్తూ ఉంటుంది. పాపకర్మ ఫలితాన్ని దాటి వెళ్ళిపోవడం అనేది ఎవ్వరికీ కూడా సాధ్యం కాదు. కనుక నువ్వు ఇటువంటి తప్పనేది చెయ్యకుండా ఉండటం కోసమనే ఎల్లప్పుడూ నా నామస్మరణ చెయ్యి, నీకు అది రక్షణగా ఉంటుంది. ఇలా నేను నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాను. చాలా తొందరలోనే నీ దోషఫలాలన్నీ తొలగిపోతాయి. నువ్వు ఆనందము అనుభవించేటట్లు నేను నిన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను అని బాబాగారు చాలా గొప్ప సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ప్రతి ఒక్కరూ అనుకునేటువంటి మాట, బాబా నేనేం దోషం చేశాను, నాకే ఎందుకు ఇటువంటి శిక్షణ విధించావు అని ప్రతి ఒక్కరము బాబాగారిని అడుగుతాం. మనం ఏం చేశామో ఎప్పుడు చేశామో మనకి తెలియకపోవచ్చు. మన సాయి సద్గురువులకి అన్ని విషయాలు తెలుసు. కనుకనే మన పొరపాట్లను బాబాగారు సరిదిద్దేందుకు నామస్మరణ అనే ఆయుధాన్ని మనకి అనుగ్రహించారు. ఇప్పుడు మనం చేసినటువంటి పొరపాటుని మనం ఎలా అనుభవిస్తామో, దోషం రూపంలో మనల్ని అది ఎలా బాధిస్తుందో మన సాయి సద్గురువులు ఒక చిన్న కథ రూపంలో చక్కని సందేశాన్ని అనుగ్రహించారు. పూర్వం ఒకానొకప్పుడు ఒక నగరాన్ని వజ్రసింహుడు అనే ఒక గొప్ప మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. వజ్రసింహుడు పేరుకు తగినట్లుగానే శత్రువులకు సింహస్వప్నంలా ఉండేవాడు. తన ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకుంటూ ఉండేవాడు. న్యాయం, ధర్మం అనేవి ఆ రాజ్యంలో నాలుగు పాదాలా ఉండేవి. అలాగే ఆ రాజ్యంలో అన్ని జీవుల పట్ల కూడా సమమైన న్యాయం పాటించేవాడు వజ్రసింహుడు. వజ్రసింహుని భార్య పేరు రత్నప్రభ. సుగుణాల రాశి, చక్కటి సౌందర్యవతి, మహారాజుకు తగినటువంటి ఇల్లాలు అని ఆ రాజ్యంలోని వారందరూ కూడా చెప్పుకునేవారు. వజ్రసింహుడి దంపతులు గొప్ప శివభక్తి పరాయణులు. ఇలా కాలం గడుస్తూ ఉన్నది. వజ్రసింహునికి సకల భోగాలు ఉన్నాయి, కానీ అతని మనస్సును వేధించేటువంటి ఒక పెద్ద సమస్య అతనికి సంతానం లేకపోవటం. తన తదనంతరం ఆ రాజ్యాన్ని పరిపాలించేవారు లేరు అన్న విషయం తలుచుకున్నప్పుడల్లా వజ్రసింహుడికి ఎంతో బాధ కలిగేది. వివాహం జరిగి చాలా కాలమైనా అలా సంతానం లేకపోవడంతో వజ్రసింహుడు కొన్నాళ్లకు గొప్ప గొప్ప జ్యోతిష్కులను, వైద్యులను పిలిపించి తనకు సంతానం కలిగే దారి ఏదైనా ఉంటే చెప్పమని వారిని కోరుకున్నాడు.
వారు బాగా ఆలోచించి మహారాణి చేత పూజలు, వ్రతాలు, నోములు దగ్గరుండి వాళ్లే చేయించారు. వాళ్ళు చేయించిన పూజలు ఫలించాయి అన్నట్లుగా రత్నప్రభ గర్భవతి అయ్యింది. విషయం తెలుసుకున్న వజ్రసింహుడు ఎంతగానో సంతోషించాడు. తన కోరికను తీర్చినందుకు ఆ మహాదేవునికి ఎన్నో రకాలుగా కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. ఇలా మహారాజు దంపతులు వారు కోరుకున్నట్లుగా జరగడంతో ఆ సంతోషంతో కాలం చాలా తొందరగానే జరిగిపోయింది. అనుకున్న శుభముహూర్తం రానే వచ్చింది. ఒక శ్రావణ పౌర్ణమి నాడు మహారాణి రత్నప్రభ ఒక ఆడపిల్లకు జన్మనిచ్చింది. కానీ ఆ పిల్లను చూడగానే ఆ అంతఃపురంలోని వారందరూ కూడా భయభ్రాంతులకు లోనై అక్కడ నుండి పరుగులంఘించుకున్నారు. జరిగిందేమిటో అర్థం కాని వజ్రసింహుడు అంతఃపురంలోని రాణి మందిరంలోకి కూడా ప్రవేశించి రాణిగారి పక్కనున్న ఆ బిడ్డను చూసి ఆయన కూడా భయపడ్డాడు, నిర్ఘాంతపోయాడు. ఎందుకనగా ఆ అమ్మాయి శరీరమంతా పాము శరీరము, తల మాత్రం మనిషి తలలాగా ఉన్నది. ఆ అమ్మాయి పాము అన్నందుకు గుర్తుగా ఆ అమ్మాయి తలపైన మణిలా ఒక రాయి మెరుస్తూ కనిపిస్తున్నది. అది చూడగానే వజ్రసింహుడికి నోట మాట రాలేదు. జరిగిందేమిటో ఆయనకు అర్థం కాలేదు. అప్పటికప్పుడే వజ్రసింహుడు తన ఆస్థానంలో ఉన్న గొప్ప గొప్ప జ్యోతిష్కులను పిలిపించాడు. వాళ్లకు పుట్టినటువంటి యువరాణి విషయమంతా కూడా ఉన్నది ఉన్నట్లుగా చెప్పాడు వజ్రసింహుడు. వాళ్ళు కూడా తమకు తెలిసినటువంటి శాస్త్ర పరిజ్ఞానం అంతా కూడా ఉపయోగించారు. వాళ్ళు కూడా తమకు ఆ విషయం అర్థం కాక తమ గురువులను అక్కడికి పిలిపించారు. వాళ్ళు వచ్చి యువరాణి యొక్క జాతక చక్రం అంతా కూడా వేసి బాగా క్షుణ్ణంగా పరిశీలించిన తరువాత వజ్రసింహుడితో వాళ్ళు ఈ మాట చెప్పారు. మహారాజా, మీకు ఇంతకాలం సంతానం కలగకపోవడానికి మరియు ఇప్పుడు సంతానం కలగటానికి కూడా ఒక బలమైన కారణం ఉన్నది. ఆ కారణమేమిటో ఇప్పుడు చెబుతాము. మహారాజా, మీకు తెలిసినంత వరకు మీరు ఎవ్వరికీ ఎటువంటి హాని తలపెట్టలేదు. కానీ మీకు వివాహం జరిగినప్పుడు తొలినాళ్లల్లో మీరు రాణిగారు ఏకాంతంగా మీ ఉద్యానవనంలో ఉన్నప్పుడు అక్కడ మీ పాదరక్షల కింద ఒక దేవతా సర్పం యొక్క పిల్ల పడి చనిపోయింది. ఆ విషయం మీకు కూడా తెలియదు. ఆ పిల్ల చనిపోవడంతో ఆ దేవతా సర్పం ఎంతో కాలం తిండి నిద్ర మానివేసి నిరాహారంతో పిల్ల లేదు అన్న దిగులుతో ఆ సర్పం కూడా చనిపోయింది. అదుగో ఆ దోషమే ఈ రోజున మీ యువరాణి ఇలా జన్మించటానికి కారణమైంది. కానీ మీరు బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీరు బాధపడినా కానీ ఇప్పుడు ఉన్న ఈ పరిస్థితిని సరిచేసుకునే శక్తి మానవ మాతృలమైన మనకు ఉండదు. కనుక కర్మ ఫలితాన్ని అనుభవించవలసిందే. ఈ అమ్మాయి గొప్ప జాతకురాలు అవుతుంది. ఈ అమ్మాయి పౌర్ణమి నాడు మాత్రమే పూర్తి మనిషి శరీరంతో ఉంటుంది. మిగిలిన 29 రోజులు కూడా పాములాగానే ఉంటుంది. కనుక మీ అమ్మాయికి అనుకూలంగా ఉండేటట్లు అంతఃపురంలో ఏర్పాట్లు చేయించుకోండి అని ఆ పండితులు చెప్పడంతో వజ్రసింహుడు ఎంతగానో బాధపడుతూ, నా వల్ల తెలియక జరిగిన ఈ తప్పుకి ఇంత శిక్ష అనుభవించవలసి వస్తుందని నేనెప్పుడూ కలలో కూడా అనుకోలేదు. ఇలా సర్పంగా నా కుమార్తె ఎంతకాలం జీవించాలి? తను ఇంకా మానవకాంతగా మారే అవకాశం లేదా అంటూ ఆ పండితులను తిరిగి ప్రశ్నించాడు. అప్పుడు వాళ్ళు బాగా ఆలోచించి, మహారాజా, నెలలో ఒక్కరోజు మాత్రమే మానవకాంతగా ఉంటుంది. 29 రోజులు సర్పంగా ఉండేటువంటి మీ కుమార్తె వివాహం జరిగే వరకు ఇలాగే ఉంటుంది. ఈ అమ్మాయి వివాహం కూడా ఒక పౌర్ణమి నాడు మాత్రమే జరుగుతుంది. ఈ అమ్మాయికి వివాహం జరిగిన తరువాత తను వివాహం చేసుకున్న రాకుమారుడితో ఒక రాత్రి మానవకాంతగా గడిపిన తరువాత ఆమె పూర్తి జీవితం ఇంకా మానవకాంతగానే మారిపోతుంది. ఆమె మానవకాంతగా మారింది అనడానికి గుర్తుగా ఆమె తలపై ఉన్నటువంటి మణి రాలి కింద పడిపోతుంది. మహాశక్తివంతము నాగప్రసాదితమైన ఆ మణిని మీ కుమార్తె జీవితకాలము భక్తి శ్రద్ధలతో పూజించవలసి ఉంటుంది. ఇంతకన్నా మీ అమ్మాయి జీవితంలో ఎటువంటి దోషాలు శాపాలు లేవు. మీ అమ్మాయి గొప్ప మహర్జాతకురాలు. జీవితకాలము సకల భోగాలు సంపదలు మంచి సంతానముతో చాలా సంతోషమైన జీవితాన్ని గడుపుతుంది. మీ అమ్మాయి జీవితంలో జాతకంలో ఎలాంటి దోషాలు లేవు అని వాళ్ళు చెప్పి వజ్రసింహుడిచ్చినటువంటి కానుకలను తీసుకొని సంతోషంగా యువరాణిని రాజదంపతులను ఆశీర్వదించి అక్కడ నుండి వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయిన తరువాత వజ్రసింహుడు తన మనసును దిట్టవు చేసుకున్నాడు. పాము రూపంలో జన్మించిన యువరాణి తనకు అనుకూలంగా ఆడుకుంటూ తిరగడానికి గాను యువరాణి కోసం ప్రత్యేకంగా అంతఃపురాన్ని కట్టించాడు. ఆ అంతఃపురంలో ఆమె కోసం ప్రత్యేకమైన పరిచారికల్ని కూడా నియమించాడు. ప్రతి క్షణము ఆ యువరాణిని కంటికి రెప్పలా చూసుకునేవాడు. అంతేకాకుండా నెలలో ఎప్పుడు పౌర్ణమి వస్తుందా అని ఆ రాజదంపతులు చాలా ఆశతో ఉండేవారు. ఇలా పౌర్ణమి రాగానే నాగరూపంలో ఉన్న యువరాణి పూర్తిగా మానవ రూపంలోకి మారిపోయేది. అలా మానవ రూపంలోకి మారిన కుమార్తెను చూసుకొని రాజదంపతులు ఎంతగానో మురిసిపోయేవారు. ఆ రోజు ఆ అమ్మాయికి మంచి వస్త్రాలను అలంకరించేవారు. చక్కటి నగలతో కుమార్తెను అలంకరించి ఎంతగానో మురిసిపోయేవారు. ఆ పిల్లకు కావాలి అన్న చక్కటి ఆహార పదార్థాలను పెట్టేవారు. తాము కొసరి కొసరి దగ్గర కూర్చొని మరీ తినిపించేవారు. ఎందుకంటే ఒక్క పౌర్ణమి రోజు మాత్రమే మానవకాంతగా ఉండేది. ఆ రోజు రాజ్యమంతా కూడా ఒక పండుగ వాతావరణం నెలకొనేది.
పౌర్ణమి ఘడియలు పూర్తి కాగానే మళ్ళీ ఆ యువరాణి సర్పంగా మారిపోయేది. ఆ సంవత్సరంలో 12 పౌర్ణములు అనగానే వాళ్లకు 12 పుట్టినరోజుల్లాగా యువరాణిని గురించి ఎంతగానో సంతోషిస్తూ ఆనందంగా జరుపుకునేవారు. నాగస్వరూపంతో పుట్టింది కనుక ఆ అమ్మాయికి నాగసుందరి అని పేరు పెట్టుకున్నారు. కాలం జరిగిపోతూ ఉన్నది. నాగసుందరి దినదిన ప్రవర్ధమానమవుతూ పున్నమి చంద్రుడిలాగా నిండుగా మారిపోయేది. కాలం గడుస్తూ ఉండగా నాగసుందరికి వివాహం చేసే వయస్సు వచ్చింది. పౌర్ణమి నాడు నాగసుందరి అందాన్ని చూసి అందరూ మంత్రముగ్ధులైపోయేవారు. తల్లిదండ్రులు సైతం నాగసుందరి అందాన్ని చూసి తమ కుమార్తె పాము అంటే వాళ్ళు కూడా నమ్మలేకపోయేవారు. ఇలా ఉండగా తండ్రి నాగసుందరికి స్వయంవరం నిర్ణయం చేశాడు. ఆ స్వయంవరం కోసం నాగసుందరి చిత్రపటాన్ని ఎన్నో దేశాల రాకుమారులకు పంపించాడు. ఆ దేశపు యువరాజులందరూ నాగసుందరి అందాన్ని చూసి ఎలాగైనా సరే కష్ట నష్టాలకు ఓర్చుకోనైనా ఎన్ని సాహసాలైనా చేసి నాగసుందరిని తమ భార్యగా చేసుకుంటే తమ జీవితం ధన్యమైపోతుంది అంటూ నాగసుందరిని గురించి కలలు కనడం ప్రారంభించారు. ఒక పౌర్ణమి రోజు రానే వచ్చింది. అనుకున్నట్లుగానే చాలా దేశాల నుంచి రాకుమారులు స్వయంవరానికి వచ్చారు. కానీ వాళ్ళల్లో ఎవ్వరూ కూడా నాగసుందరికి నచ్చలేదు. దానివల్ల నాగసుందరి వాళ్ళను చేసుకోవడానికి నిరాకరించింది. తరువాత పౌర్ణమికి మరికొన్ని దేశాల నుండి రాకుమారులు వచ్చారు. వాళ్ళల్లో కూడా ఎవ్వరూ నాగసుందరికి నచ్చలేదు. అందువల్ల వాళ్ళను చూడటానికి కూడా నాగసుందరి ఇష్టపడలేదు. ఇలా ప్రతి పౌర్ణమికి ఎక్కడో అక్కడ నుండి కొంతమంది రాకుమారులు రావడం, వాళ్ళను చూసి నాగసుందరి ఇష్టపడకపోవడం ఇలా జరుగుతూ ఉన్నది. ఇలా స్వయంవరంతో సుమారు 3 సంవత్సరాల కాలం గడిచిపోయింది. రాను రాను వజ్రసింహుడికి నాగసుందరికి వివాహం చేయడం పెద్ద సమస్యగా మారిపోయింది. ఎందుకంటే యువరాణి తను ఒక గొప్ప మహావీరుణ్ణి చేసుకోవాలి అన్న ఆలోచన ఉన్నది. తనను వివాహం చేసుకునేవాడికి చూడగానే ఆకట్టుకునే రూపం, చతురత, వీరత్వము, కార్యదక్షత ఇటువంటి గుణాలు కలిగిన రాకుమారుణ్ణి వివాహం చేసుకోవాలి అని నాగసుందరి నిర్ణయించుకుంది. అందుకని తన మనస్సు మెచ్చిన ఇలాంటి లక్షణాలున్న పురుషుడి కోసం రాకుమారి నాగసుందరి ఎదురు చూస్తూ ఉండేది. అందుకే ఎవ్వరు వచ్చినా తన మనస్సుకు నచ్చక వాళ్లను చూడటానికి కూడా నాగసుందరి ఇష్టపడేది కాదు. ఇలా రాకుమారులు రావడం, నాగసుందరికి వాళ్ళు నచ్చక తిరిగి వెళ్ళిపోవడంతో 3 సంవత్సరాల కాలం గడిచిపోయింది. వజ్రసింహుడికి రాకుమార్తెకి వివాహం జరుగుతుందా అన్న అనుమానము, అయోమయము ఏర్పడ్డాయి. రాజ్యంలోని వారు కూడా నాగసుందరిని మెప్పించే వీరుడు అసలు వస్తాడా? ఆ అమ్మాయికి వివాహం జరుగుతుందా? జీవితకాలం ఇలా సర్పంగానే బ్రతకవలసిందేనా రాకుమారి అని ప్రజలు వాళ్లలో వాళ్లే మాట్లాడుకునేవారు. రాను రాను స్వయంవరానికి వచ్చేటువంటి రాకుమారుల సంఖ్య కూడా తగ్గిపోయింది. మహారాజుకి ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ ప్రతి పౌర్ణమికి చేసినట్లుగానే రాకుమారి నాగసుందరి మాట ప్రకారంగా ఆ పౌర్ణమికి కూడా స్వయంవరాన్ని ఏర్పాటు చేశాడు. ఆ స్వయంవరానికి ఉత్తర ప్రాంతమైన గాంధారం నుండి ఓ రాకుమారుడు వచ్చాడు. అలాగే దక్షిణ ప్రాంతమైన కన్యాకుమారి నుండి కూడా ఓ రాకుమారుడు వచ్చాడు. ఇరువురు కూడా స్వయంవరానికి వచ్చిన తరువాత వాళ్ళు రాకుమారి నాగసుందరిని, వజ్రసింహుణ్ణి చూసి నమస్కరిస్తూ ఆ రాకుమారులు ఇలా చెప్పారు. మహారాజా, నేను ఉత్తర ప్రాంత రాకుమారుడను. మాది గాంధార దేశం. నా పేరు కాంతివీరుడు. నేను మా తండ్రి గారికి ఏకైక కుమారుడను. సకల క్షత్రియ విద్యలలో కూడా ఆరితేరిన వాడను. నేను కత్తి పట్టాను అంటే నా ముందు ఎవ్వరూ నిలబడలేరు. నేను నాగసుందరి చిత్తరువును చూసి ఆమెను ప్రేమించి ఆమెనే వివాహం చేసుకోవాలన్న ఆశతో అంత దూరం నుండి వచ్చాను అంటూ ఉత్తర ప్రాంత రాకుమారుడు తనను తాను పరిచయం చేసుకొని మహారాజు చూపించిన ఆసనంలో వెళ్ళి కూర్చున్నాడు. ఆ తర్వాత దక్షిణ ప్రాంతం నుండి వచ్చిన రాకుమారుడు పైకి లేచి, మహారాజా, నేను దక్షిణ ప్రాంతం కన్యాకుమారి నుండి ఇక్కడికి వచ్చాను. నా పేరు విక్రాంతుడు. నేను కూడా మా తల్లిదండ్రులకు ఏకైక కుమారుడను. సకల శస్త్ర విద్యలలో నాకు సాధ్యమైనంత వరకు నేను నేర్చుకున్నాను. నేను కూడా నాగసుందరిని ఎంతగానో ఇష్టపడ్డాను. మీరు స్వయంవరం నియమ నిబంధనలు ఏమిటో చెబితే ఆ పరీక్షలలో పాల్గొనేందుకు నేను ఎంతో ఉత్సాహంగా ఉన్నాను అంటూ తనకు సంబంధించిన పరిచయం అంతా కూడా మహారాజుకు చేసుకున్నాడు. తరువాత తనకు చూపించిన చోటుకి వెళ్ళి కూర్చున్నాడు. నాగసుందరికి వారిద్దరూ కూడా చక్కగా నచ్చారు. ఇద్దరిలో ఎవరు మహావీరుడో తెలుసుకోవడం నాగసుందరికి ఏమీ అంత పెద్ద కష్టం కాదు. వెంటనే ఆమె తండ్రితో చెవులో ఏదో రహస్యంగా చెప్పింది. అప్పుడు వజ్రసింహుడు యువరాజులిద్దరినీ కూడా పరికించి చూసి, రాకుమారులారా, మీరిద్దరూ అందచందాలలో, గుణగణాలలో, యుద్ధ విద్యలలో ఒకే విధంగా ఉన్నారు. మీలో ఎవరో ఒక్కరినే మా అమ్మాయి వివాహం చేసుకుంటుంది. మీలో వీరుడెవరో తెలిస్తే వారితో నా కుమార్తె వివాహం సంతోషంగా జరిపిస్తాను అని వజ్రసింహుడు చెప్పాడు. అందుకు వారిద్దరూ, మీరు స్వయంవరంలో ఏ పోటీ పెడతారో పెట్టండి, వారిలో ఎవరినో మీ మనస్సుకు నచ్చిన వారిని ఎన్నుకోనండి అంటూ ఇద్దరూ ఏకకంఠంతో చెప్పారు. అప్పుడు మహారాజు ఆ రాకుమారులిద్దరినీ చూస్తూ, ఓ రాకుమారులారా, మా దేశంలో తూర్పు ప్రాంతము నుండి పశ్చిమానికి ఒక గొప్ప నది ప్రవహిస్తూ ఉంది. అది జీవనది. ఎప్పుడూ నీళ్లు సమృద్ధిగా ఉంటాయి. మీరిరువురు ఆ నీళ్లల్లో దిగి కత్తి యుద్ధం చేయవలసి ఉంటుంది. ప్రాణాలతో ఎవరు బయటికి వస్తారో వారినే నా కుమార్తె వివాహం చేసుకుంటుంది. సమయం ఇప్పటికే మధ్యాహ్నమైంది. మీకు అంగీకారమైతే ఇప్పుడే మనమందరము ఆ నది దగ్గరకు వెళదాము అని చెప్పాడు వజ్రసింహుడు. ఆ మాటలకు రాకుమారులు కూడా అంగీకరించారు. ఆ క్షణమే వారందరూ కూడా నది దగ్గరకు చేరుకున్నారు. నీళ్లల్లో కత్తి యుద్ధం అంటే సామాన్యమైన మాట కాదు. ఆ విషయం అక్కడకు వచ్చిన వాళ్ళందరికీ కూడా తెలుసు. అలా రాకుమారులిద్దరూ కూడా తమ కత్తి విద్యా నైపుణ్యాన్ని ప్రదర్శించేందుకు గాను ఆ నది నీళ్లల్లో దిగారు. ఇరువురు కూడా హోరాహోరీగా కత్తి యుద్ధం చేయసాగారు. నీళ్లల్లో నుండి అప్పుడప్పుడు బుడగలు వస్తూ ఉన్నాయి. కత్తులు పైకి లేచి కనిపిస్తున్నాయి. రాకుమారుల రక్తంతో నీళ్లు కూడా ఎరుపు రంగుగా మారిపోతూ ఉన్నాయి. ఇద్దరూ హోరాహోరీగా కత్తి యుద్ధం చేస్తూ ఉన్నారు. మధ్యాహ్నం మొదలైనటువంటి కత్తి యుద్ధం సాయంకాలం వరకు జరుగుతూనే ఉన్నది. ఒడ్డున ఉన్నటువంటి నగర ప్రజలు, నాగసుందరి, వజ్రసింహుడు అసలు ఎవరు బయటకు వస్తారు, ఎవరు ప్రాణాలతో వస్తారు, నిజంగా ఇద్దరు ఆ నీళ్లలోనే చనిపోతారా అన్న ఉత్కంఠతో ఆ నది ఒడ్డునే నిలబడి చూస్తూ ఉన్నారు. మరొక ప్రక్క నాగసుందరి మనిషిగా ఉండేటువంటి సమయము తగ్గిపోతూ ఉన్నది. ఇంకా ఒక్క అరగంట సమయం మాత్రమే ఆ అమ్మాయి మనిషి రూపంలో ఉంటుంది. పౌర్ణమి ఘడియలు పూర్తయిపోయాయి అంటే తను మళ్ళీ సర్పంగా మారిపోతుంది. అందువల్ల మహారాజుకు, రాకుమారికి, ప్రజలందరికీ కూడా అయోమయము, భయము మొదలైంది. అసలు ఏ రాకుమారుడు ప్రాణాలతో బయటకు వస్తాడో తెలీదు. ఇరువురు కూడా అలా కత్తి యుద్ధం చేస్తూ ఆ నదిలోనే ప్రాణాలు విడిచిపెడతారేమోనని నగర ప్రజలు, అక్కడ ఉన్నవారు అందరూ కూడా ఎంతో ఉత్కంఠతతో ఆ నది వైపే చూడసాగారు. అలా సాయంకాలం అవుతూ ఉండగా ఇంకొద్దిసేపటికి నాగసుందరి పూర్తిగా మళ్ళీ సర్పంగా మారిపోతుంది అని అందరూ ఆందోళన చెందుతూ ఉన్న ఆ సమయంలో ఒక కత్తి పైకి లేచింది. ఆ కత్తిని పట్టుకున్న చెయ్యి కొద్ది కొద్దిగా నది ఒడ్డుకు రావడం గమనించిన ప్రజలు అందరూ కూడా సంతోషపడ్డారు. బయటకు వచ్చినటువంటి ఆ దక్షిణ దేశపు రాకుమారుడు విక్రాంతుడు ఒడ్డుకు వచ్చి పడిపోయాడు. చూడగానే నాగసుందరి పరుగు పరుగునా వెళ్ళి తన చేతిలో ఉన్న పూమాలను విక్రాంతుడి మెళ్ళో వేసింది. మనస్ఫూర్తిగా అతడిని ప్రేమించింది. అతడు తనకు భర్తగా లభించడం ఎంతో భాగ్యంగా భావించింది. ఆ పౌర్ణమి అలా ముగిసిపోగానే మహారాజు నాగసుందరికి విక్రాంతుడికి ఘనంగా వివాహం జరిపించారు. వారి వివాహం తంతు పూర్తి కాగానే నాగసుందరి తలపై ఉన్నటువంటి మణి దానంతట అదే రాలి కింద పడింది. నాగసుందరి ఆ మణిని తీసుకొని వెళ్ళి తాము నిత్యము పూజించే పార్వతీ పరమేశ్వరుల దగ్గర ఉంచి తన జీవితకాలం పూజిస్తూ సంతోషంగా సుఖశాంతులతో బిడ్డలతో ఆయురారోగ్యాలతో మహారాజ్ఞిగా రాజ్యాన్ని చేసింది. మనకు సాయి తండ్రి చెప్పే మాట సందేశము ఇదే. బిడ్డ, తెలిసి కానీ తెలియక కానీ ఏ తప్పు చేసినా ఆ తప్పుకు ఫలితం అనేది ఎవరైనా కానీ అనుభవించవలసిందే. ఇప్పుడైతే నువ్వు తెలిసి తెలిసి ఎటువంటి తప్పు కానీ దోషం కానీ చేసి ఉండకపోవచ్చు. కానీ నీకు తెలియకుండా జరిగినటువంటి దోషాలు కూడా నిన్ను బాధ పెడతాయి. గత జన్మలో చేసిన పాపాలు కూడా వెన్నంటి నిన్ను బాధిస్తూ ఉంటాయి. అలా అని నువ్వు భయపడవలసిన అవసరం లేదు. వాటి నుండి నువ్వు బయటపడి సురక్షితంగా సంతోషమైన జీవితం గడపటం కోసం సదా నామస్మరణ చేస్తూ ఉండు. నీ కర్మఫలాలు తొలగిపోయేందుకు నేను నీకు ఎన్నో మంచి మార్గాలను చూపిస్తున్నాను. వాటిలో నువ్వు నడిచి చక్కగా సంతోషమైన జీవితం గడుపు తల్లి అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని అనుగ్రహించి ఆశీర్వదించారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో చూసిన వాళ్ళు మర్చిపోకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో బాబాగారి దివ్యాశీస్సులతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.